కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం కాచాపురం సచివాలయం నందు గ్రామసభ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు కాచపురం సచివాలయం నందు గ్రామసభ నిర్వహించడం జరిగింది.
తుంగభద్ర రోడ్డు నుంచి భూపతి ఇంటి దగ్గరికి డ్రైనేజ్ కాలువ ఉంది. ఇక్కడ చెత్త అంతా తీసిపోయి అక్కడ వేస్తారు.
ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాసులు, సర్పంచ్ వైజయమ్మ, ఉప సర్పంచ్ సయ్యద్ మహమ్మద్, ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శి ఎం బాషా మాట్లాడుతూ ప్రభుత్వం 85 సేవలు ప్రజలు ఉపయోగించుకోవాలని ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడమైనది.
అక్కడ తీసిపోతే మసీద్ దగ్గర జామ్ అవుతుంది. జామ్ అవుతే మన ప్రశ్న దానికి వర్షం వస్తే బాబురెడ్డి గారు ఆ పొక్కలిని పంపించి ఆ డ్రైనేజ్ చెత్త తీస్తేనే ఆ నీళ్ళు అంతా క్లియర్ అయింది. ఇప్పుడు కానీ గ్రామ ప్రజలకు అందరికీ ఆ చెత్త పుట్టిందంటే అదో చాలా సేఫ్టీగా ఉంటుంది.
ఈ గ్రామ సభలో ప్రజలు ఆర్జీలు ఇచ్చి ఆర్జీలను శాంక్షన్ చేసి ప్రజలకు సేవలు అందించడం జరుగుతుంది.
వచ్చిన వీళ్ళు ఇల్లంతా పనిచేస్తే అది తీసుకుని పోయి ఎత్తేస్తారు. జనాలు తీసుకొస్తేనే అక్కడ పారేస్తారు. ఆ మెయిన్ ఆ ప్రాబ్లం దండిగా ఉంది.
సచివాలయం సిబ్బంది, ప్రజలు, వార్డు మెంబర్లు పాల్గొన్నారు.
ఆ ప్రాబ్లం గ్రామ సెక్రటరీ గారు, పంచాయతీ సెక్రటరీ గారు తుంగభద్ర రోడ్డు నుంచి ఆ భూపతి ఇంటి దగ్గరికి డ్రైనేజ్ కాలువ ఉంది. ఇక్కడ చెత్త అంతా తీసుకుపోయి అక్కడ వేస్తారు. అక్కడ తీసుకుపోతే మసీద్ దగ్గర జామ్ అవుతుంది. జామ్ అవుతే మన ప్రశ్న దానికి వర్షం వస్తే బాబురెడ్డి గారు ఆ పొక్కలిని పంపించి ఆ డ్రైనేజ్ చెత్త తీస్తేనే ఆ నీళ్ళంతా క్లియర్ అయింది. ఇప్పుడు కానీ గ్రామ ప్రజలందరికీ ఆ చెత్త పుట్టిందంటే అదో చాలా సేఫ్టీగా ఉంటుంది. వచ్చిన వీళ్ళు వీళ్ళంతా పనిచేస్తే అది తీసుకుని పోయి ఎత్తేస్తారు. జనాలు తీసుకొస్తే అక్కడ పారేస్తారు. ఆ మెయిన్ ఆ ప్రాబ్లం దండిగా ఉంది. ఆ ప్రాబ్లం గ్రామ సెక్రటరీ గారు, పంచాయతీ సెక్రటరీ గారు సాల్వ్ చేస్తే చాలా బాగుంటుంది. అదొకటి బ్లీచింగ్ పౌడర్ చదివితే దోమలు కూడా సేఫ్టీ ఉంటుంది.
గ్రామ ప్రజలకి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చి ఓపికతో కూర్చున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలా ఇదొక్క మీటింగ్ అని కాదు, ప్రతి సంవత్సరం మనం జరుపుకునే మీటింగ్లు దండిగా ఉన్నాయి. దయచేసి ఆ మీటింగ్లకి వార్డు మెంబర్లు కూడా వచ్చి మాకు సహకరించి మన ఊర్లో ఏం సమస్యలు ఉన్నాయో చెప్తే మేము దాన్ని రాసుకొని పెద్దల దృష్టి తీసుకుపోయి ఆ సమస్యను కూడా పరిష్కారం చేసే విధంగా మార్గాలు చేస్తాము. ఇప్పుడు ఉప సర్పంచ్ గారు చెప్పిన విధంగా ఊర్లో దోమలు ఉన్నాయి అని వాస్తవమే, ఊర్లో అన్ని చోట్ల దోమలు ఉన్నాయి. కానీ మన వంతుగా మనము ఉప సర్పంచ్ చెప్పినట్లు బ్లీచింగ్ పౌడర్ మన దగ్గర స్టాక్ ఉంది. ఇంకోటి దోమల స్ప్రే మందు కూడా తెప్పించినాము. అది కూడా మీకు ఈ 2 రోజుల్లో ఊర్లో ఫస్ట్ స్ప్రేయింగ్ చేపిస్తాం, దోమల మందుది పిచికారీ చేపిస్తాం. దాని తర్వాత ఊర్లో మొత్తం మీకు ఎక్కడైతే మనకి దోమలు ఎక్కువ నిల్వ ఉన్నాయో, ఎక్కడైతే మనకు వర్షం నీళ్ళు ఎక్కువైతే ఆగింటాయో ఆ ప్రదేశాల్లో బ్లీచింగ్ పౌడర్ వేస్తామని ఈ సందర్భంగా మీ అందరు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ సభని ఇంతటితో ముగిస్తున్నాము.
ఇప్పుడు ఇట్లా చేస్తున్నారని గ్రామపురంలో ఏం చేసాము, ప్రజలు మెయిన్ రోడ్కే చెత్త వేస్తున్నారని మన రిక్షా ఉంది, రిక్షా ఆడ పెట్టేసినాం. రిక్షా పెట్టేసరికి ఏమైంది, జనాలు దాంట్లో కింద వేయకుండా రిక్షాలో వేస్తున్నారు. అది బాగుంటుందా బాగుంటుందా? ఇప్పుడు ప్రతి ఒక్కరు మనం కింద వేస్తున్నాం అంటే ప్రతి ఒక్కసారి వాళ్ళు చేయాలన్నా కూడా ఇబ్బంది. ఎందుకంటే గలీజ్ పని అది ఎట్లుంటుందంటే ఇంకా చెప్పరాదు, బట్ చేయాల్సింది తప్పదు. ఎందుకంటే ఇప్పుడు అక్టోబర్ 2 నుంచి ప్రతి ఒక్క ఊరిలో, ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో ఘన వ్యర్థ పదార్థాల కేంద్రం అనేది ఒక ఏర్పాటు చేసినారు. అది అక్టోబర్ 2 గాంధీ జయంతి నుంచి మాత్రం మొదలు పెట్టాల్సిందే అని చెప్పినారు. వాళ్ళకి జీతాలు కూడా అప్పుడు ఇస్తామంటున్నారు. అప్పటి నుంచి అంటే పాత కూడా వస్తాయి, ఇవి కూడా వస్తాయని చెప్తున్నారు. కాబట్టి దయచేసి ప్రజలు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏమంటే, మన ఇంటికాడ ఎంత శుభ్రంగా పెట్టుకుంటామో మన వీధుల్లో కూడా అంతే శుభ్రంగా పెట్టుకుంటే మనకి రోగాలంటూ రావు. కావున దయవుంచి ఆ సయ్యద్ వాళ్ళ గిన్నె దగ్గర కావచ్చు, ముందర నారాయణపురం రోడ్కి దారిలో, ప్లస్ ఆ పొలం దగ్గర, అట్లా మన తుంగభద్రలో ఈ 3 చోట్లనే కొంచెం పరిస్థితి బాగాలేదు. కానీ మేము మా హరిత రాయబారులను వాళ్ళకి చెప్పించి క్లీన్ చేపిస్తాము. ఇంకా ఒక రిక్షా కూడా పెట్టిస్తాం. ఎందుకంటే చెత్త కింద వేయకుండా ఆ రిక్షాలో వేసే విధంగా ఇట్లా మన దగ్గర 4 రిక్షాలు ఉన్నాయి, ఒక రిక్షా ఆడ పెట్టించేస్తాము. దయచేసి అందరూ ఆ రిక్షాలోనే వేయాల్సిందిగా తెలియజేయడమైనది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. ఈ గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామాల్లో వలసలు పోకుండా గ్రామాల్లోనే మీకు 100 రోజులు పని కల్పిస్తామని, తర్వాత మన గ్రామంలో రైతులు ఎక్కువ ఉన్నారు, వాళ్ళకు సంబంధించి పంట పొలాలకు సంబంధించి కూడా ఈ దీంట్లో అంశాలు ఉన్నాయి. హార్టికల్చర్ కావచ్చు, సిరికల్చర్ కావచ్చు. తర్వాత చాలామందికి వాటర్ సోర్స్ ఉన్న వాళ్ళకైతే పండ్ల తోటలు వేసుకోవడానికి డ్రిప్ ఇరిగేషన్ అలాంటివి కూడా గవర్నమెంట్ ఎవరైతే రైతులు వేసుకుంటారో వాళ్ళు పేర్లు కూడా ఇవ్వమని చెప్పినారు. అది మీ అగ్రికల్చర్ సార్ రాసుకున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైతే పేర్లు ఇవ్వలేదో వాళ్ళ పేర్లు కూడా ఇస్తే అవి శాంక్షన్ పంపిస్తాము. శాంక్షన్ పంపించిన వెంటనే శాంక్షన్ వస్తాయి. ఎందుకంటే 85 రకాల స్కీమ్లు ఈ ఉపాధి పనిలో పెట్టడం జరిగింది. ఇందులో ఎల్పిజి గ్యాస్ సౌకర్యం కూడా ఏర్పాటు చేయడమైనది. ఎవరికైతే గ్యాస్ ఉండదో వాళ్ళు వాళ్ళ పేర్లు కూడా నమోదు చేయొచ్చు. ఇప్పుడు ఎంతమందికి వంట గ్యాస్ ఉందో లేదో మన గ్యాస్ ఏజెన్సీ వాళ్ళకి తెలుసు. అలా ఎవరికైతే లేదో వాళ్ళు అప్లికేషన్ తీసుకొచ్చినా వాళ్ళ పేర్లు ఇచ్చినా కూడా రాసుకుంటారు. తర్వాత ఇప్పుడు దీంతో పాటు ప్రభుత్వం ఒక 5 రకాల స్కీములు మళ్ళీ పెట్టడం జరిగింది. అందులో గ్యాసు, తర్వాత స్ట్రీట్ లైట్స్, ఇవన్నీ స్ట్రీట్ లైట్స్, ఇండ్లకు విద్యుత్ కుళాయి కనెక్షన్, మరుగుదొడ్డి సదుపాయము, వంట గ్యాస్ కనెక్షన్లు, వీధి దీపాలు, సిమెంట్ రహదారులు, ఘన వ్యర్థ. ఇప్పుడు మనకు ఆల్రెడీ తెలుసు, మన నారాయణపురం రోడ్ దగ్గర మనకు ఒక షెడ్డు నిర్మించడం అయినది. అది ఎందుకు మన ఊర్లో చెత్త పని అంటే గ్రీన్ అంబాసిడర్స్ అంటే హరిత రాయబారులు, వారు ఇంటింటికి వచ్చి చెత్త సేకరణ చేసుకున్న తర్వాతనే అది తీసుకొని ఆ షెడ్ దగ్గరకు వేస్తే దాన్ని సెగ్రిగేషన్ అంటే ఏ తడి చెత్త కానీ పొడి చెత్త కానీ రెండు వేరు చేసుకొని ఒక ఎరువు రూపంలో తయారు చేయడం కోసము అది ఇంతకుముందు నుంచి ఉంది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి గవర్నమెంట్ అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజు నుంచి పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయాలని భావిస్తుంది. కావున అది ఒకటి. తర్వాత రోడ్లు ఏమైనా ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి పోవడానికి అంతర్గత రోడ్లు, ఇప్పుడు కొన్ని ఊర్లు ఉంటాయి, ఆ పోవాలంటే ఈ ఊరు పోవాలంటే మధ్యలో రోడ్డు ఉండదు కాబట్టి ఆ రోడ్డు కోసము మనము ఆ ఊరికి మధ్యలో అంతర్గత రోడ్లు కూడా వేసుకోవచ్చని ఈ ఎన్ఆర్జిఎస్ దాంట్లో పెట్టడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన సారులకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.